స్వీట్ షాప్ స్టైల్లో చెకోడీలు చాలా క్రిస్పీగా ఉంటాయి అండ్ అలాగే మన ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. సో ఇందుకోసమని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నెలో ఒక గ్లాసుడు వాటర్ తీసుకోండి. సో గ్లాసుడు వాటర్కి గ్లాసుడు మైదా పిండి పడుతుంది. స్వీట్ షాప్లో వాళ్ళు బియ్యం పిండితో చేయరు చెకోడీలు, మైదాతో చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం మైదాతోటే చేసుకుందాం. సో బియ్యం పిండితో కంటే కూడా మైదా పిండితోనే చాలా క్రిస్పీగా వస్తాయి మనకి చెకోడీలు. సో ఒక గ్లాస్ వాటర్ ఒక గిన్నెలో వేసుకున్నాను. అందులోనే కొద్దిగా రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను ఫస్ట్. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పును వేస్తున్నాను. సో మీరు మీ టేస్ట్కి ఎంత కావాలనుకుంటే అంత ఉప్పునైతే వేసుకోవచ్చు. సో ఉప్పు వేసి అలాగే కొద్దిగా ఓమ ఉంటుంది కదా, అది ఒక పావు టీ స్పూన్ దాకా అరచేతిలో వేసుకొని ఇట్లా స్మాష్ చేసి వేయాలన్నమాట. ఓమని వాము అంటారు కదా, అది క్రష్ చేసి వేసిన తర్వాత కొద్దిగంత పసుపును వేసుకుందాం. సో పసుపు కలర్ కోసం, సో కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదంటే చెకోడీలకి పసుపు చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసాను. అండ్ అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా సో నువ్వులు వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నల్ల నువ్వులు ఉంటే మాత్రం కంపల్సరీగా వేయండి, లేదంటే తెల్ల నువ్వులు వాడుకోవచ్చు. సో నా దగ్గర తెల్ల నువ్వులు ఉన్నాయి, సో అవి ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. ఈ వాటర్ అంతా మంచిగా మిక్స్ చేసేసి కొంచెం బాయిల్ అవ్వాలి. వాటర్ బాయిల్ అయినప్పుడు ఒక గ్లాస్ వాటర్కి గ్లాస్ మైదా పిండిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ వాటర్ని అంతా ఒకసారి కలుపుకొని మనం మరుగుతున్నప్పుడు పిండిని యాడ్ చేసుకుందాం. వీడియో చూస్తున్న వాళ్ళందరి వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒకసారి కలుపుకుంటున్నాను ఇక్కడ, కొంచెం బాయిల్ అవ్వాలి వాటర్. సో పిండి వేడిగా ఉన్నప్పుడే ఒత్తుకోవాలి మనం. సో చల్లారితే అంత బాగా చెకోడీలు క్రిస్పీగా రావు, వేడి మీదనే ఒత్తుకోవాలి. అండ్ చాలా ఈజీ రెసిపీ. సో ఇప్పుడు కాలేజ్ స్కూల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి కదా, సో హాస్టల్కి వెళ్ళే పిల్లలకి ఇలా చెకోడీలు ఒక డబ్బా చేసి ఇచ్చామంటే మంచిగా తింటారనమాట వాళ్ళ హాస్టల్లో. సో మాకు గ్లాస్కి చాలానే ఎక్కువ అయిపోతాయి, ఒక పంపి వేయచ్చు, గ్లాస్కి చాలా అవుతాయి. సో మనం బయట పావు కేజీ ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, సో అంతకు ఎక్కువ అయితే ఒక గ్లాస్ చెకోడీలకి, ఒక గ్లాస్ మైదా పిండికి మనం బయట తెచ్చుకునే ప్యాకెట్ కంటే ఎక్కువే చెకోడీలు ఇంట్లోనే తయారైపోతాయి, అంతకంటే తక్కువకే. చూస్తున్నారు కదా, మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్కి గ్లాస్ మైదా పిండి వేసేసుకొని కలుపుకుంటున్నాను.
సో ఇది వేడి మీదే ఒత్తుకోవాలి కాబట్టి తడి టవల్ ఉంటుంది కదా, చేయి కాలకుండా తడి టవల్ని పిండి మీద కప్పేసి చేతితో ఒత్తుకోవాలి. వేడి మీదే ఒత్తుకుంటేనే చెకోడీలు క్రిస్పీగా వస్తాయి. మన ఛానల్లో మిల్లెట్ రెసిపీస్ కూడా ఉన్నాయండి, ఒకసారి మీరు వెళ్ళి చూడొచ్చు. కొర్ర ఇడ్లీ, కొర్ర దోశ, రాగి ఇడ్లీ, రాగి దోశ, జొన్న ఇడ్లీ, జొన్న దోశ, సో ఇలా అన్ని రెసిపీస్ ఉన్నాయి. మల్టీగ్రెయిన్ దోశ, బ్రౌన్ రైస్ దోశ ఇవి కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఒకసారి ఆ వీడియోస్ కూడా వెళ్ళి చూడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, తడి టవల్ కప్పేసి మిక్స్ చేసుకుంటున్నాను చేయి కాలకుండా ఉండడానికి కోసం. సో కంపల్సరీగా వేడి మీద ఒత్తుకోవాలి కాబట్టి సో ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట, తడి టవల్ తోటి పిండి కలుపుకోవడం. సో ఈ పిండి మంచిగా కలుపుకున్న తర్వాత మనకి మేమైతే షేబిల్లలు చేస్తాం కదా, సో ఆ గొట్టం తీసుకోవాలన్నమాట, ఆ మోల్డ్. మీరేమంటారో మరి, మురుకుల మోల్డ్ అని అంటారో ఏమో, మేమైతే షేబిల్లలు చేస్తాం కాబట్టి సో ఆ మోల్డ్ తీసేసుకొని దానికి ఒక స్పూన్ నెయ్యి తీసుకొని అప్లై చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి తడి టవల్ తోటి. చూస్తున్నారు కదా, ఇలాగ మిక్స్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఏమంటారు మురుకులు చేసే మోల్డ్ ఉంటుంది కదా, సో అది తీసుకొని సో ఇలాగ 3 డాట్స్ ఉన్నది కానీ లేదంటే సింగిల్ స్టార్లు వస్తుంది కదా, ఆ స్టార్తో కానీ దీని 3 డాట్స్తో కానీ మనం చెకోడీలు అనేది చేసుకోవచ్చు. సో స్టార్తో చేస్తే ఏమవుతుందంటే చెకోడీలు లావుగా వస్తాయి, పెద్ద చెకోడీలు లాగా వస్తాయి. సో మనమైతే ఇప్పుడు ఈ 3 డాట్స్ దాంతో చెకోడీలు చేద్దాం. సో మౌల్డ్ తీసేసుకొని మౌల్డ్కి ఇది పెట్టేసుకొని మంచిగా నెయ్యి అప్లై చేసేసుకొని చేసుకుందాం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అంత పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదు. సో కంపల్సరీ ట్రై చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ అయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూస్తున్నా ఒక స్పూన్ నెయ్యి వేసేసి మంచిగా మోల్డ్కి అంతా అప్లై చేస్తున్నాను నేను ఇక్కడ. సో ఇప్పుడు మనం కలుపుకున్న పిండి మొత్తం సో ఇది ఈ మోల్డ్ నిండి ఇంకా దీంట్లో మళ్ళీ హాఫ్ వరకే అయింది పిండి. సో చాలా చెకోడీలే వచ్చాయి. సో ఈ చెకోడీలన్నీ చల్లారిన తర్వాత మనం ఒక 8 టైట్ కంటైనర్లో పెట్టుకుంటే సో ఇవి మనకి 15 డేస్ వరకు కూడా స్టోర్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పిండిని మోల్డ్లో పెట్టేసి మంచిగా క్లాత్ పైన కానీ లేదంటే ఒక మూత పైన కానీ మొత్తేసుకొని చెకోడీలు చుట్టేసుకోవడమే. ఇలా పిండిని అంతా పెట్టేసుకున్న తర్వాత దీనికి క్యాప్ పెట్టేసుకొని మనం చెకోడీలాగా ఒత్తుకేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనం మురుకులు చేస్తాం కదా, సో అలాగే ఒక ప్లేట్ మీద వేసుకుంటున్నాను నేను ఇక్కడ.
ఇట్లా మనం షేబిల్లా ఎలా చేసుకుంటామో సో అలా తిప్పేసుకొని కొంచెం అంతా తిప్పి చెకోడీలాగా చుట్టుకోవాలి. చూస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ పిండి అలాగే ఈ మౌల్డ్ పక్కన పెట్టేసుకొని మనం వీటిని చెకోడీలు చేసుకుందాం. నేను కొన్నే చేసి చూపిస్తున్నానండి. సో అన్నీ కూడా లాస్ట్కి చూపిస్తాను ఎన్ని అయ్యాయో. ఇప్పుడైతే వీడియో కోసం కొన్నే చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇలాగ రౌండ్గా చెకోడీలాగా చేసుకోవాలి. సో కొంచెం తెంచేసి ఆ కార్నర్ ఈ కార్నర్ సో కలిపేసుకుంటే మనకు చెకోడీలు రెడీ అయిపోతాయి. వీడియోలో చూస్తున్న విధంగా ఇలా చెకోడీలు చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్, అసలు పిల్లలైనా కూడా చేసేయచ్చు అనమాట. సో మనకి పిల్లలకి స్కూల్స్ రేపు June 12th నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనకి స్నాక్స్ బాక్స్ కోసం తంటా అయిపోతాయి. ఏమంటారు, చాలా చేసి పెట్టేసుకుంటే మనకి హడావిడి ఉండదు. లంచ్ బాక్స్లో మంచిగా స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇవ్వచ్చు, లేదా హాస్టల్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఇలా చేసి ఒక బాక్స్లో కూడా పెట్టిస్తే వాళ్ళు హాస్టల్కి వెళ్ళిన తర్వాత కూడా తింటారు అనమాట. సో ఇలా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని సో ఇలాగ గరిటె పెట్టుకుంటే పెట్టుకున్నా ఏం లేదు, పెట్టుకోకున్నా ఏం లేదు. కాకపోతే ఇలా పెడితే అడుగుకి వెళ్ళకుండా ఉంటాయి అనేసి నేను అలా పెట్టాను. సో పెట్టినా ఏం లేదు, పెట్టకున్నా ఏం లేదు. సో మంచిగా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో అండ్ అలాగే కొన్ని 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ లో ఫ్లేమ్లో ఉంచేసుకొని మంచిగా కాల్చుకోవాలి. సో ఎక్కువ మొత్తం అయితే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, సో క్రిస్పీగా రావు, మెత్తగా వస్తాయి. కాబట్టి ఇప్పుడు వేసుకునేటప్పుడు మనం బాగా ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చెకోడీలు అన్నీ వేసుకొని అన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో 2 నిమిషాలు వేయించి మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ తర్వాత ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాతకి మనకి కలర్ చేంజ్ అయిపోతాయి. సో కలర్ చేంజ్ అవ్వగానే ఒక ప్లేట్లోకి తీసుకుంటే సో మనకి చెకోడీలు రెడీ. మొత్తం హై ఫ్లేమ్లో ఉంచకూడదు, మొత్తం లో ఫ్లేమ్లో ఉంచకూడదు. సో లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వస్తాయి ఇవి మనకి. సో చెకోడీలు మంచి కలర్ రాగానే సో ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడి చెకోడీ రెడీ. సో ఎప్పుడైనా తినేయచ్చు, పిల్లలకి ఎప్పుడైనా ఇవ్వచ్చు రెడీగా చేసి పెట్టుకుంటే. సో మైదా పిండి అనగానే అన్హెల్దీ కాదు, సో బయట నుంచి తెచ్చుకోవడం అన్హెల్దీ, ఇంట్లో చేసుకుంటే నా ఒపీనియన్ మాత్రం హెల్దీ అని అనుకుంటున్నా. సో నెక్స్ట్ టైం బియ్యం పిండితోటి కూడా చెకోడీలు చేసి చూపిస్తాను. So please like, share, subscribe Kondreddy NB's world. So అలాగే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. సో మంచిగా ఫ్రై అవుతున్నాయి, చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి. సో మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన చెకోడీలు రెడీ. సో చాలానే అయ్యాయి చెకోడీలు, చేసుకుంటూనే తిన్నాం మేమైతే.
ఇవి మనం టీలో వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి చెకోడీలు. సో చెబిల్లలు మురుకులు వేసుకుంటాం కదా చాయ్లో, సో ఇవి కూడా చాయ్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. సో ఈ చెకోడీలు నచ్చితే please like, share, subscribe Kondreddy NB's world. So నేనైతే అన్నీ ఇలా జల్లి గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూస్తారు కదా, కలర్ రాగానే ఒక గిన్నెలోకి తీసుకుంటే చెకోడీలు రెడీ. చూస్తున్నాగా అన్ని చెకోడీలను తీసుకుంటున్నాను. సో ఈ గరిటె కాకుండా ఇంకా వేరే ఉంటుంది కదండి, సో మనకి అది కూడా ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉండే గరిటెతోటి దానితో అయితే ఒకేసారి అన్నీ వచ్చేస్తాయి. సో అది ఉంటే అది ట్రై చేయండి దాంతో తీయడానికి. సో మన చెకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి సౌండ్ వినండి, చాలా ఎట్లా సౌండ్ వస్తున్నాయని. రెడీ అయిపోయినాయి అండి. చూసారా, ఇన్ని చెకోడీలు అయినాయి. ఒక గ్లాస్ పిండికి ఇన్ని చెకోడీలు అయినాయి. అండ్ కొన్ని తిన్నాం కూడా చేసేటప్పుడే చూస్తున్నా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో ఇవి వేడి మీదనే తుంచి చూస్తున్నా. చల్లారిన తర్వాత అంత ఆయిల్ ఏమి ఉండదు వాటికి. ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకోండి.